గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు గ్రామం ఎస్సీ కాలనీలో బుధవారం ఎన్టీఆర్ నూట మూడవ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి మండల తెలుగుదేశం నాయకులు మోపర్తి చెంచయ్య, నర్రా బాలకృష్ణ, పలువురు కూటమి శ్రేణులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకుడు చెంచయ్య మాట్లాడుతూ తెలుగు ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిన ఏకైక నాయకుడు ఎన్టీఆర్ అని కొనియాడారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
తారక రామారావు వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారు, నరేంద్ర కుమార్ గారి నాయకత్వం. జోహార్ నందమూరి తారక రామారావు గారు.
నందమూరి తారక రామారావు పార్టీ వ్యవస్థాపకుడు నూట మూడవ నూట మూడవ జయంతి సందర్భంగా ఇక్కడ మన ఎస్సీ కాలనీలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల నివాళులు అర్పించడానికి వచ్చిన పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, జనసేన వాళ్ళ వాళ్ళకి, బీజేపీ కార్యకర్తలకి హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ, ఆయాల ఎనభై రెండులో పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లోనే ఘన విజయం సాధించింది ఎన్టీ రామారావు. అటువంటి వ్యక్తి ఇవాళ మామూలుగా మనం పండగ చేసుకోవటం ఇది.
Bharathavanitha T V.